నవ్యాంధ్ర రాజధాని అమరావతికి వెళ్లాలనుకుంటున్నారా? ఎలా వెళ్తారు? విజయవాడ నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్ జాతీయ రహదారిపై నుంచే కదా. ఇక ఆ రోడ్లపై ట్రాఫిక్ కష్టాలు పడుతూ గ్రామాల మీదుగా నిర్మించిన చిన్నపాటి రోడ్లపై సుమారు ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే కానీ మీరు అమరావతి చేరుకోలేరు. కానీ మీకు గుడ్ న్యూస్, అమరావతిలోనే కృష్ణానదిపై నిర్మించిన బాహుబలి బ్రిడ్జ్ మీ కష్టాలను తీర్చనుంది. అత్యంత తక్కువ సమయంలోనే రాజధాని ప్రాంతానికి చేరుకోవచ్చు. అసలేంటి బాహుబలి బ్రిడ్జ్, దీని నిర్మాణం ఎలా జరిగింది, ఇప్పుడు చూద్దాం.
విజయవాడ బైపాస్ నిర్మాణంలో భాగంగా గొల్లపూడి నుంచి కాజా టోల్గేట్ వరకు రాజధాని ప్రాంతం మీదుగా మరో పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మార్గాన్ని ఎన్హెచ్ఏఐ నిర్మిస్తోంది. విజయవాడ బైపాస్ నిర్మాణంలో భాగంగా కృష్ణానదిపై భారీ బ్రిడ్జి పనులు చేపట్టారు. విజయవాడ నగరం మీదుగా గుంటూరు, చెన్నై వెళ్లేందుకు కనకదుర్గ వారధి మాత్రమే ఉండేది. వేలాది వాహనాలతో రద్దీ విపరీతంగా పెరగడంతో తరచూ భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. దీంతో బైపాస్ నిర్మాణంలో భాగంగా మరో భారీ వంతెనను నిర్మించారు. గుంటూరు, కృష్ణా జిల్లాలను కలిపే అతిపెద్ద వంతెనగా ఇది గుర్తింపు పొందింది.
విజయవాడ బైపాస్ను మొత్తం నలభై తొమ్మిది కిలోమీటర్లు నిర్మిస్తుండగా ముప్పై కిలోమీటర్లు ఫేజ్ త్రీగా, అలాగే ఇంకొక పద్దెనిమిది కిలోమీటర్లు ఫేజ్ ఫోర్గా డివైడ్ చేసి మొత్తం రెండు భాగాలుగా దీన్ని నిర్మిస్తున్నారు. చిన్నౌటుపల్లి నుంచి గొల్లపూడి వరకు మొత్తం ముప్పై కిలోమీటర్ల బైపాస్ రహదారి తొంభై ఐదు శాతం ఇప్పటికే పూర్తయిపోయింది. ఇక ఐదు శాతం పనులు మిగిలి ఉన్నాయి. అతి త్వరలోనే ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఇక చూస్తే కనుక ఫేజ్ ఫోర్లో భాగంగా గొల్లపూడి నుంచి ఇటు కాజా టోల్ గేట్ వరకు అమరావతి మీదుగా వెళ్ళేటటువంటి బైపాస్ నిర్మాణం ఫేజ్ ఫోర్లో నిర్మితమవుతుంది. ఈ పనులు చాలా వేగంగానే ప్రస్తుతం కొనసాగుతూ ఉన్నాయి. ఈ పనుల్లో భాగంగా గొల్లపూడి వద్ద కృష్ణానది మీదుగా భారీ వంతెనను నిర్మించడం జరిగింది. భారీ వంతెన మీదుగా ఇటు అమరావతి ప్రాంతంలోకి ఈ బైపాస్ అనేది వెళ్ళనుంది. ఈ అమరావతి ప్రాంతంలో రాజధాని ఇటు సెక్రటరియట్ కావచ్చు, హైకోర్టు కావచ్చు, తదితర ప్రాంతాలు చాలా దగ్గరగా ఈ బైపాస్ అనేది వెళ్తుంది. ఇటు సిఆర్డిఏ రోడ్డును కనెక్ట్ చేస్తూ ఈ బైపాస్ నిర్మాణాన్ని చేయడం జరిగింది. చూస్తే కనుక ప్రస్తుతం మనం కృష్ణానది పైన ఉన్నటువంటి కొత్తగా నిర్మిస్తున్నటువంటి భారీ వంతెన పైన ఉన్నాము. ఈ బ్రిడ్జ్ చూస్తే కనుక మొత్తం మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ బ్రిడ్జి మొత్తం యాభై మూడు పిల్లర్లను ఏర్పాటు చేశారు. పిల్లర్కు పిల్లర్కు మధ్య పద్దెనిమిది సెగ్మెంట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. బ్రిడ్జి పిల్లర్ల మధ్య సెగ్మెంట్లు అమర్చడం అయితే పూర్తయిపోయింది. ప్రస్తుతం కేవలం గ్యాప్ ఉంది, కొద్దిపాటి గ్యాప్, వాటికి మధ్య మాత్రమే సరిచేయాల్సిన అవసరం ఉంది. వాటిని నిర్మాణాన్ని మూడు నెలల వ్యవధిలో పూర్తి చేసే అవకాశం ఉన్నట్టుగా నిర్మాణ సంస్థ చెబుతూ ఉంది.
ఇక వంతెన విషయానికొస్తే ఆరు వరుసల రహదారి ఇక్కడ నిర్మిస్తున్నారు. సూరాయపాలెం నుంచి వెంకటపాలెం వరకు వారధి నిర్మాణం చేస్తున్నారు. బ్రిడ్జ్ మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల పొడవుండగా యాభై మూడు పిల్లర్లను ఏర్పాటు చేస్తున్నారు. పిల్లర్కు పిల్లర్కు మధ్య పద్దెనిమిది సెగ్మెంట్లు ఏర్పాటు చేస్తున్నారు. కింద నదీ ప్రవాహం ఉండటంతో సిమెంట్ కాంక్రీట్ మిశ్రమంతో తయారు చేసిన సెగ్మెంట్లను భారీ లాంచర్ల సహాయంతో బ్రిడ్జి పిల్లర్ల మధ్య అమర్చుతున్నారు. దీనిని రాజధాని అమరావతికి ప్రవేశద్వారంగా భావించవచ్చని అంటున్నారు ఎన్హెచ్ఏఐ అధికారులు.
గొల్లపూడి నుంచి మనకి చిన్న కాకాని అనేది ప్యాకేజ్ ఫోర్ అంటున్నాం. సో ఇది పదిహేడు పాయింట్ ఎనిమిది ఎనిమిది ఒకటి కిలోమీటర్లు, ప్యాకేజ్ త్రీ ముప్పై కిలోమీటర్, మొత్తంగా forty seven point eight eight one kilometre మొత్తం టోటల్ బైపాస్. ఈ ప్యాకేజ్ ఫోర్ మనకి ఈ పదిహేడు point eight eight one kilometre ఈ ప్రాజెక్ట్ వచ్చి పదిహేను వందల నలభై ఆరు కోట్లతో చేస్తున్నాం. ఇది దీంట్లో మూడు బ్రిడ్జిలు ఉన్నాయండి. ఒక మెయిన్ బ్రిడ్జ్ వచ్చేసి three point one two kilometre Krishna river మీద, అది కాకుండా మనకి పాలవాగు, కొండవీడు వాగు మీద కూడా బ్రిడ్జెస్ కడుతున్నాము. ఇది కాకుండా మనకి ఐదు ఫ్లైఓవర్లు కడుతున్నాము, ఒక వెహికల్ అండర్ పాస్ కడుతున్నాము, ఒక లైట్ వెహికల్ అండర్ పాస్ కడుతున్నాము, ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కూడా కడుతున్నాము ఈ ప్రాజెక్టులో భాగంగా. సో దీంట్లో మన మేజర్ బ్రిడ్జ్ కృష్ణా రివర్ మీద బ్రిడ్జ్ అన్నీ కూడా మొత్తం నూట నాలుగు స్పాన్లు, రెండు త్రీ లెవెన్ ఫ్లై బ్రిడ్జెస్ కడుతున్నాము. సో రెండు కూడా సో ఎరక్షన్ కంప్లీట్ అయ్యింది. సో ఇంకొక మనకు ఒక ఫోర్ మంత్స్ అయితే మొత్తం మనకి ఇక్కడ బేరింగ్స్, తర్వాత క్రాష్ బ్యారియర్స్, ఎక్స్పాండ్ జాయింట్స్ ఇవన్నీ కూడా పనులన్నీ ఉన్నాయి. మా దాని ప్రకారం April fourteenth April twenty five ప్రకారము ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి మా టార్గెట్ ప్రకారం జరుగుతూ ఉంది. నార్మల్గా ఏంటంటే ఇది సిక్స్ లేన్ చేస్తున్నాము. సో సిక్స్ లేన్ ఒకటే బ్రిడ్జ్ కాకుండా త్రీ లేన్ త్రీ లేన్ రెండు త్రీ లేన్ బ్రిడ్జెస్ పెడుతున్నాం. సో ఇన్ కేస్ ఆఫ్ ఏమే ఇన్సిడెంట్స్ జరిగినా సరే సో ఒక సో ఒక బ్రిడ్జ్ మీద పోవడానికని so three three lane bridges పెడుతున్నాం. ప్లస్ ఇదేమంటే మనకి పిల్లర్ టు పిల్లర్ అరవై మీటర్లు పెడుతున్నాం స్పాన్. సో నార్మల్గా అది కూడా మనము ఇది ఇంటర్ వాటర్ ల్యాండ్ అథారిటీ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఈవైనా మన బోట్స్ కానీ వీటి కానీ మినిమం సిక్స్టీ మీటర్ వెంట వదలమన్నారు కాబట్టి మనం సిక్స్టీ మీటర్ స్పాన్ పెట్టాం. నార్మల్గా బ్రిడ్జెస్లో ముప్పై మీటర్లు పాతిక మీటర్లు అట్లా పెడుతుంటారు. సో సిక్స్టీ మీటర్ స్పాన్ పెట్టాం మనం. సో అది స్పెషల్ ఒకటి. ప్లస్ ఎక్స్పాండ్ జాయింట్స్ కూడా నార్మల్గా పిల్లర్ పిల్లర్కి ఎక్స్పాండ్ జాయింట్స్ పెడతా ఉంటాం. బట్ ఇక్కడ ఏమంటే త్రీ స్పాన్స్ తర్వాత ఎక్స్పాండ్ పెట్టాం, అంటే నూట ఎనభై మీటర్లకు ఒక జాయింట్ వస్తుంది ఎక్స్పాండ్ జాయింట్. సో మన దాని విధంగా ఏంటంటే driving comfort driving comfort so స్మూత్గా, సో వాళ్ళ బ్రిడ్జ్ మీద జాయింట్స్ ఉన్నట్టే ఇది లేదు, స్మూత్ డ్రైవింగ్ ఉంటుందని, సో గుడ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది అనేది ఒకటి.
మనం ఇప్పుడు ఆ గన్నవరం అదంతా చుట్టూ తిరిగి వెళ్ళేపాటికి గంటన్నర పడుతుంది. ఇప్పుడు ఇరవై ఐదు నిమిషాల్లో గన్నవరంలో స్టార్ట్ అయితే గొల్లపూడిలో తిరిగిపోతున్నాం. పంతొమ్మిది నుంచి ఇరవై రెండు ఇరవై మూడు నిమిషాల్లో వెళ్ళిపోతున్నాం. అదొకటి బెనిఫిట్. కొంచెం ఈ ఈ బైపాస్ పడటం వల్ల ఈ ఏరియా కొంచెం డెవలప్ అయ్యి ఏదన్నా కంపెనీలు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కొంచెం ప్రైవేట్ కంపెనీలు రావడానికి అవకాశం ఎక్కువ ఉంది కాబట్టి ఈ ఏరియా కొంచెం చూసి రావచ్చు, కొంచెం కొంచెం ఈ ఏరియా డెవలప్ అవ్వచ్చు.
గొల్లపూడి సమీపంలో కృష్ణానదిపై మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల పొడవుతో నిర్మిస్తున్నటువంటి భారీ వంతెన దాటిన వెంటనే అమరావతి ప్రాంతంలో అడుగుపెట్టవచ్చు. ప్రస్తుతం మనం బ్రిడ్జి మూడు పాయింట్ ఒక కిలోమీటర్లు దాటి అమరావతి ప్రాంతంలోకి వచ్చేసాం. చూస్తే కనుక ఇక్కడ బ్రిడ్జి దిగిన వెంటనే ఇటు ఈ అమరావతి ప్రాంతాన్ని మనం చూడవచ్చు. ప్రక్కన వెంకటపాలెం గ్రామంలో టీటీడీ నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి పక్కనే చూస్తే కనుక సిఆర్డిఏ రోడ్డు, రాజధానికి వెళ్ళేటటువంటి కీలకమైన రోడ్డు ఇది. ఇటు విజయవాడ నుంచి అలాగే గుంటూరు నుంచి ఎటువైపు నుంచి కానీ రాజధానిలోకి రావాలంటే ప్రస్తుతం ఈ మార్గమే అందుబాటులో ఉంది. ఈ ఈ మార్గం మీద రాజధానిలోకి రావాలంటే ప్రస్తుతం దాదాపు ఇటు ఉత్తరాంధ్ర ప్రాంతాల వాళ్ళు కావచ్చు, గుంటూరు వాళ్ళు కావచ్చు, మొత్తంగా నలభై ఐదు కిలోమీటర్లు ప్రయాణించి ఇటు పక్క రావాల్సి ఉంటుంది. వాటిలో ఇటు విజయవాడ మీదుగా ఇటు బెంజ్ సర్కిల్, రామవరప్పాడు, అలాగే కనకదుర్గమ్మ వారధి దాటుకొని దాదాపు ఇరవై కిలోమీటర్లు ట్రాఫిక్ ఇబ్బందులు పడుతూ రావాల్సి ఉంటుంది. ఆ తదుపరి కర కృష్ణానది పొడవునా ఉన్నటువంటి కరకట్ట మీదుగా ఈ సిఆర్డిఏ రోడ్డుకు చేరాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుతం చాలా ప్రయాసతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంది. పెట్టుబడిదారులు కావచ్చు, అలాగే ప్రజలు, అధికారులు ఇటు పక్కన రావడానికి ఇబ్బందులు పరిస్థితి పడుతున్న పరిస్థితి ఉంది. ఈ బ్రిడ్జి కనుక అందుబాటులోకి వస్తే గొల్లపూడి నుంచి ఇటు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా విజయవాడకు వెళ్లకుండానే నేరుగా అమరావతి క్యాపిటల్ ఏరియాలోకి అడుగు పెట్టవచ్చు. ప్రస్తుతం సిఆర్డిఏ రోడ్డు కూడా ఈ బ్రిడ్జి దిగిన వెంటనే దీన్ని కనెక్ట్ చేస్తున్నారు. ఆ సిఆర్డిఏ రోడ్డు మీదుగా పక్కనే ఉన్నటువంటి సచివాలయం, అలాగే హైకోర్టు, ఈ తదితర ప్రాంతాలకు వెళ్ళేటటువంటి వైపు ప్రస్తుతం అయితే ఈ సర్వీస్ రోడ్డును నిర్మిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఇటు బ్రిడ్జికి కుడివైపున చూస్తే కనుక ఈ సచివాలయం ఉంటుంది. అలాగే ప్రస్తుతం మనం దూరంగా చూస్తున్నటువంటి చూస్తే కనుక అది హైకోర్టు, అలాగే మినిస్టర్ క్వార్టర్స్, అలాగే ఎమ్మెల్యేల క్వార్టర్స్ ఇక్కడ నుంచే కనిపిస్తాయి. కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఇక్కడ నుంచి ఈ అసెంబ్లీ కావచ్చు, సచివాలయం, అలాగే కోర్ సిటీ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. ఈ ప్రాంతం చూస్తే కనుక రాజధాని పనులు అయితే త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. దీని టెండర్లు కూడా పిలుస్తున్నారు. ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు వచ్చేట అవకాశం ఉంటుంది. అదేవిధంగా పెద్ద ఎత్తున కార్యాలయాలు కూడా ఇక్కడ నిర్మితమై అవ్వబోతున్నాయి. ఈ ప్రాంతాలకు వచ్చి పోయే వారందరూ కూడా పెట్టుబడిదారులు ప్రధానంగా రావాలంటే ప్రస్తుతం కొద్దిగా రహదారులు సరిగ్గా లేని కారణంగా రాలేని పరిస్థితి ఉన్న దృష్ట్యా ఈ వంతెన నిర్మాణం పూర్తి అయితే చాలా వేగంగా ఇక్కడికి రాజధానిలోకి నేరుగా చాలా తక్కువ సమయంలో రావచ్చు. అదేవిధంగా ఇటు విదేశాల నుంచి వచ్చేవారు కూడా పరిశ్రమ సంబంధించినటువంటి యజమానులు ఇటు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా విజయవాడ సిటీలోకి రాకుండా ఇటు బైపాస్ మీదుగా ఇటు కృష్ణానది వంతెన మీదుగా రాజధానికి కేవలం పావు గంట వ్యవధిలోనే చేరుకోవచ్చు.
వీలైనంత త్వరలోనే ఈ బైపాస్ను పూర్తి చేసి ఇటు విజయవాడ నగర ప్రజలకు ట్రాఫిక్ కష్టాల నుంచి విముక్తి కల్పించడం, అదేవిధంగా రాజధాని ప్రాంతానికి కనెక్టివిటీ పెంచడం ద్వారా సమగ్రంగా చాలా వేగంగా అభివృద్ధి చెంద చెందేలా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం కలిసి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నాయి. బైపాస్ను పూర్తి చేసే చాలా వరకు అభివృద్ధి అనేది పరుగులు పెడుతుందని చెప్పేసి అందరూ భావిస్తున్న పరిస్థితి ఉంది. వీలైనంత త్వరలోనే దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి. కెమెరామెన్ గోపితో కలిసి వెంకటరమణ, ETV న్యూస్, అమరావతి.